నమస్తే, SR7TV news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలో ఆరూరు గ్రామం పిఎసిఎస్ సెంటర్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవంలో పాల్గొన్న డీసీసీబీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రైతులు పండించిన వరి ధాన్యాన్ని మ్యాచర్ వచ్చే విధంగా చూసుకొని ఏ గ్రేడ్ ధరకు మాత్రమే అమ్ముకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని, రైతులు వరి ధాన్యాన్ని అమ్మిన 48 గంటల్లోపు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని, మార్కెట్లో ఏమైనా ఇబ్బందులు ఏర్పడితే అగ్రికల్చర్ సిబ్బందికి మరియు పిఎసిఎస్ చైర్మన్కు నేరుగా ఫోన్ చేసి మాట్లాడవచ్చని, రైతులు వరి ధాన్యాన్ని సరైన ధరకు అమ్మే ఆలోచనలో ఉండాలని మీడియా ద్వారా మాట్లాడారు.
సెంటర్కి తీసుకున్న నాణ్యమైన ధాన్యాన్ని సెంటర్కి తీసుకుని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేంద్రానికి తీసుకుని రావాల్సి ఉంటుంది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేంద్రంలో ధాన్యం పోసిన వెంటనే వారి యొక్క పేరును గేట్ రిజిస్టర్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. గేట్ రిజిస్టర్లో నమోదు చేసిన మరుక్షణమే పట్టేదారు passbook, bank account number, Aadhaar card జిరాక్స్తో సహా ఓటీపీ వచ్చేటట్టుగా ఓటీపీ వచ్చేటువంటి సెల్ ఫోన్ని తూచా తప్పకుండా అందులో సబ్మిట్ చేస్తే వితిన్ 48 అవర్స్లో వాళ్ళకి పేమెంట్ అవుతుంది. కాబట్టి ఈ సూచనని తూచా తప్పకుండా పాటించడం మనవి. Thank you అన్న.
అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో మరి ఈనాడు గవర్నమెంటు రైతుల కోసం పనిచేస్తుంది. గత గవర్నమెంట్లో మరి వరి వేస్తే ఉరి అని చెప్పిన కాలం ఉండే, ఆనాడు వరి వేయొద్దు, మన కొనుక్కోము, ధాన్యం కొనమని చెప్పారు. అలాంటిది ఈనాడు రేవంత్ రెడ్డి అన్నాక సీఎం అయినాక సన్నధాన్యానికి బోనస్ కూడా 500 రూపాయలు ప్రకటించి పోయిన పంట కూడా 500 రూపాయలు సన్నధాన్యానికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా సన్నధాన్యానికి 500 రూపాయలు మద్దతు ధర గవర్నమెంట్ ఇస్తున్నది. అదేవిధంగా బోనస్ కూడా కొంచెం ఈసారి పెంచిండ్రు మద్దతు ధర కూడా. దాంతోపాటు గవర్నమెంటు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతులను కాపాడాలని కోరుకుంటున్నది. కాబట్టి కింది అధికారులు కూడా అందరూ సహకరించాలని కోరుతున్నాను. మన వడ్ల ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ ఇనాగ్రేషన్కు పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అధికారికంగా మన సారు కూడా రావడం జరిగింది. ఇప్పుడే సారు కూడా క్లియర్గా మరి మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్క రైతుకు ధాన్యాన్ని ఏ విధంగా అయితే ఇప్పుడు అమ్ముకోవడానికి ఉన్న డాక్యుమెంట్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్ కూడా అందరు రైతులు మనకు పిఎస్సిఎస్ సెక్రటరీ గారికి అప్పచెప్పి ధాన్యాన్ని కూడా మంచిగా మ్యాచర్ వచ్చేటట్టుగా చేసి ఎమ్మటే ధాన్యం పోయిన ఎమ్మటే 24 గంటల పేమెంట్లు కూడా పడాలి. ఎందుకంటే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈనాడు మన రేవంత్ రెడ్డి అన్న సీఎం గారు ఆల్రెడీ గవర్నమెంట్ల పేమెంటు మరి వ్యవసాయ శాఖ తరఫున డిపాజిట్ చేయడం కూడా జరిగింది. రేపు పొద్దున రైతులు జోకిన తర్వాత మిల్లర్కి వెళ్ళిపోయినాక ఎమ్మటే తక్ష పెట్టేస్తే 24 అవర్స్ కానీ 48 అవర్స్లో పేమెంట్ కూడా రైతులకు వస్తున్నది. గతంలో కూడా పోయిన పంట కూడా అదేవిధంగా పేమెంట్ కూడా వచ్చింది. ఇంకోటి ఏంటంటే మొన్న అకాలంగా పడ్డ వర్షానికి చాలామంది రైతులు ఒడ్లు కొట్టుకపోయినాయి. ఇప్పుడు ఏదైతే ఫస్ట్ అరువుల్లో కొలుస్తున్న సీరియల్ నెంబర్ 1 బుర్ర నరసింహ ఒడ్లు కూడా చాలా డ్యామేజ్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ వర్షాలు వచ్చినాక మండలంలో కానీ మన ఎమ్మెల్యే గారు కూడా వలిగొండ మార్కెట్ రావడం జరిగింది. వలిగొండలో కూడా చాలామంది రైతులై పక్కనే ఉన్న కాలువలో కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఆరు కాలం కష్టపడ్డ రైతుకు ఎంతో నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి ఉన్న ధాన్యాన్ని తక్షణమే మిల్లర్స్ కూడా తీసుకోవాలి. సంబంధించిన సిబ్బంది కూడా అందరూ పనిచేయాలి. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ అందరూ కూడా సహకరించి రైతులని కాపాడవలసిన అవసరం ఉంది. ఎంతైనా రైతులు కష్టపడ్డ పంటకు సరి అయిన మద్దతు ధర రావాలి. బయట అమ్ముకుంటే అడ్డీ పవషేరు తక్కువ రేటు కొంటున్నారు. కాబట్టి మద్దతు ధర అమ్ముకోవడానికి రైతులు కూడా రైతులకు అందరూ సహకరించి ఈ యొక్క మార్కెట్లలో ఉన్న